దాన్ని టీ అంటారా? ఆవుకు తాగే కుర్తి నీళ్ళు కదా అది tea.
Let's go. I wake up to a little.
టీలో తాగు అయినా, టీలో తాగురా. కాలుతా ఉందా? ఏం చేద్దాం? ఆ? ఏం చూపించేది? టీ టీ తాగుతా ఉంది, టీ తాగుతా ఉంది, టీ తాగు తాగు నాను. టీ తాగురా అంటే కుర్తీలు తాగ తాగుతున్నావా అంట. ఏ, ఏంద్రా నీ తాగడమా? ఆ? అయ్ అయ్ ఏం తాగుతున్నావు నువ్వు?
టీ చూపి ಹೋಗಿ.
టీ చూపించు. చూపి. టీ తాగుతున్నావా? ఓ my God, ఎంత టీ తాగుతున్నావు నువ్వు? రే, ఈ వయసుకి నువ్వు టీ తాగితేట్రా? టీ తాగుతున్నావు నువ్వు. ఈ వయసు టీ తాగకూడదురా, ఈ వయసు టీ తాగకూడదురా. టీ ఎంత తాగేది? పాలు తాగాలి నువ్వు ఈ టై ఈ టైంకి. ఆ?
తాగలేదు కదా పాచి, ఇంకేం పాచి? సరే కూర్చోస్తా.
ఆ. ఏమడుతున్నావా? కోటాడీడా కుళాయి నీళ్ళా? కుళాయి నీళ్ళు పట్టావు అనుకో కొట్టేస్తాను నేను. ఏం చేస్తాను? కుళాయి నీళ్ళు పట్టినావంటే కొట్టేస్తా. నా ఇప్పుడు ఇంతటికి నా బండికి ఏం చేసి చెప్పు, బీగాలు పడట్లేదు. ఆ. ఏ ఏ- ఏం చేసావు? ఆకేసావా? ఒరే నువ్వేం చేసావు చెప్పురా, నా బండి బీగాలు పడట్లేదు. రెండు రోజులు అవుతుంది బండి ఎత్తి. ఇప్పుడు నీ కోసం నేను ఈ బైక్ ఎత్- బైక్ ఎత్- బండికి వచ్చేస్తావా? ఆ. ఆ. ఉమ్. దమ్ కొడతావా? ఒరేయ్ ఒరే అబోడా వచ్చి కూర్చొని తిను. అనంతం ఇప్పుడు తినకూడదురా. దానిలో దా సిలిండర్ సైలెన్సర్లు కదరా, బీగాల్లో నేను పోయిందిరా. రే బీగాలు ఏమేసా చెప్పురా రే, నీకు దండం పెడతాను రా. ఏంది నాది? రే ఆ బండి కొనాలంటే డబ్బులు లేవురా నా దగ్గర, బేదోడిని. అవునా? ఆ, సరే నాన్న. రైటింగా? రే వద్రా, ఇప్పుడు అవసరమా ఎట్రా నిన్న?
వస్తాను.
ఆ? హలో సార్, హోంవర్క్ రాయండి. ముందర బిల్డప్ ఏదో పెద్ద ఎర్రదీసేట్టుగా వాళ్ళు ఆడుకుని చూస్తూ ఉండవు. నువ్వేం చేస్తున్నావు నాన్న? ఆ బాల్ ఎక్కడిదే?
నేను తెచ్చుకున్నాను.
ఎంతదే?
నాకు మనీ
నువ్వు తెచ్చుకున్నావు కానీ నీకు తెలీదు, మీ అన్న తెచ్చాడు. ఆహా, బాగా ఆడుకో అయ్యా.
ఫిఫ్టీ రూపీస్.
అది బో పర్వాలేదు, స్పీడ్ పడుతున్నావు బాగా పట్టి స్పీడ్, ఇంకా స్పీడ్గా
నేను కొట్టేదా?
ఒక్కటన్నా క్యాచ్ పడతావు, రికార్డ్ అవుతా ఉంది. క్లాప్స్ కొడదాం అంటే ఏంది నాన్న? సార్ సార్ మీ హోంవర్క్ కానీ సార్. ఏనాన్నా హోంవర్క్ రాయవా? బా సూపర్ రా. వదిలేసినావా? సూపర్ అంటే వదిలేసినావు. కానీ ఆవు అయ్ సూపర్ పడుతున్నారు క్యాచ్. ఓకే సూపర్ రా. అంటే నువ్వు ఇంకా నీ హోంవర్క్ చేయి, వచ్చి హోంవర్క్ చేయి. ఇంకా నువ్వు హోంవర్క్లో కూర్చో.
నేనంట
నువ్వు ఇంత నిదానంగా వేసుకుని క్యాచ్ పట్టలేకపోతే ఎట్నా?
నువ్వు ఫస్ట్ నిద్ర వేసుకొని పట్టుకో.
ఓ రెండుసార్లు పడేసినావు, అయ్ మూడు సార్లు వదిలేసినావు. రే పడతావురా, కిందకి రారా.
పడుకుంటాను. నీ క్యాప్ ఏరా? ఎవరి దగ్గర నా క్యాప్ ఉంది లేదా?
ఇంకో దొంగ చూడు. జింతానా? ఏం జింతారా? అదే ఓంగద్దు కమ్మి, కరెంట్ షాక్ కొడుతుంది. వచ్చేయి, వెళ్తే ఆడుకో, వచ్చి వెళ్తే ఆడుకో, వచ్చి ఆడుకో, గమ్మున ఆడుకో. రే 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 రారా. ఎందుకు చెత్తలకే పోతావు నువ్వు? ఈ లేదా ఏం చేయమంటావు? చూడు అది పాప ఆడుతుందా, పెరుక్కుంటా ఉంది. అది పెరుక్కుంటా కదా, మీరు కూడా వెళ్ళా. ఇదో వీడికి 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 ఎదిగాలి ముందు నువ్వు. ఈ పాపకి పాప ఆడుకోండి ఎయిరా. ఇప్పుడు అది ఆడ బెజారపోతుంది, అందుకు తెచ్చిన వాళ్ళకి నువ్వు ఎట్ట ఆడుకో, ఎట్ట పెట్టు. నువ్వు కూడా రా.
ఫస్ట్ ఎవరికి ఇద్దరు?
వాడికై, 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 వాడికై. అయ్యో వెయ్యే అది ఏంటి ఇసురు మత్తుంది. వీడికేరా, వీడికి, వీడికి. ఏయ్ రే పిల్లకాయలు కదరా, నా కోపం వస్తుంది మీరు ఆడుకునే దెబ్బ. సరే ఆడుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో నువ్వు కూడా చెప్పు. <laughs> అంతే. ఉమ్.